అందరికీ హ్యాపీ సండే అండి. అందరైతే పొద్దు పొద్దున అయితే చికెన్ వండుతారు, మేము మాత్రం సాయంత్రం వండుకున్నాం. చికెన్ పలావ్ అయితే వండుకున్నా. ఎందుకోసం అంటే ఇవాళ మాకు పెద్దల పండుగ, రేపైతే బక్రీద్ కాబట్టి మన ఛానల్లో బక్రీద్ పండుగ చేసుకునేవారంటే ఈద్ ముబారక్ అండి అందరికీ. దగ్గర చికెన్ కావాల్సినవన్నీ అయితే చూడండి, ఇవన్నీ అయితే రెడీగా పెట్టుకోవాలి. కోసి అయితే రెడీగా పెట్టుకుంటా, ఓకేనా. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక పలావ్ అంటారు, బిర్యానీ అంటారు. బిర్యానీ బియ్యంతో అయితే వండేసిన నేనైతే, బాగా వచ్చింది, బాగా పలుకు పలుకుగా బాగుంది. అంటే తినలేదులేండి. ఇంక చికెన్ అయితే కొంచెం ఉడకాలి. సాంబ్రాణి వేయటానికి అయితే పెద్దలకి సాంబ్రాణి అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఇంకా తీపి స్వీట్ అవన్నీ పెడతారు. ప్రస్తుతం అయితే ఇంకా మా ఇంట్లో ఉన్న వరకు ఇంకొకరికి పెడుతున్నా. చికెన్ అయితే పెట్టకూడదు, మటన్ అని పెట్టాలి, బెల్లం అని పెట్టాలి. నేను బెల్లం వేసి అయితే పెడుతున్నా, ఓకేనా. బాయ్ మరి. ఇంకా ఆకలి అయితే మామూలుగా కావట్లేదు, పొద్దున్న తిన్నాం, ఇంకా ఇప్పుడైతే సాయంత్రం అవుతుంది. ఇంకా అన్నం అయితే తినాలి. సాంబ్రాణి అయితే వేసాం, ఇంకా కూరలు అన్నం అయితే రెడీ అయింది. కానీ చూద్దాం. గుమగుమలాడిపోతుంది వేడివేడిగా అన్నం. గోంగూర చట్నీ ఉదయాన్నే చేసినాం, ఇంకా ఎన్నిసార్లు ఎందుకులే అని గోంగూర మాత్రం, చికెన్ మాత్రం ఇప్పుడు చేసినాం, ఓకేనా. బాయ్ మరి.